రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక తేదీ కనుక చూసుకున్నట్లయితే ఒకటవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు గురువారం. బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, మిరప ధరలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అనేది ముఖ్య సమాచారం అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్కు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒక్క సంచి అయితే రావడం జరిగింది. దీంట్లో రకాలు చూసుకున్నట్లయితే Lali double five three one, three four one, Elite four double six, six two six three, Devanur deluxe, అలాగే చూసుకున్నట్లయితే టూ టూ సెవెన్ త్రీ, ఇక Syngenta two zero four three, Sarpan one zero two, డబ్బీ కడ్డీ డబల్ డీలక్స్ అట్లా రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మటుకు సరుకులు అయితే వస్తున్నాయి. అవి రేట్లు పెరుగుతాయా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఈ వీడియోలో కూడా చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా. వీడియో స్కిప్ చేసినట్లయితే చేసినట్లయితే ఏది అర్థం కాదనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. డబ్బీ రేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు ఇరవై ఆరు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త అయితే పర్లేదని చెప్పుకోవాలి. మంచి డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఆరు వేలు అయితే ఒక్క లాట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. అది ఒక ముప్పై సంచుల లాటు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే two zero four three original quality చూసుకున్నట్లయితే పదహారు వేల రెండు వందలు అయితే మంచి డీలక్స్ క్వాలిటీ ఆ రేట్ అయితే పోవడం జరిగిందనమాట. ఇక Sarpan one zero two deluxe quality చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల రెండు వందల అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామందివి రేట్స్ అయితే తగ్గి తగ్గినాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మార్కెట్కి వేస్తున్నారు, చాలామంది అమ్ముకుంటున్నారు కూడా. ఎందుకంటే వచ్చే నెల తగ్గుద్దేమో, ఇక ఇన్నాళ్ళే పెరగలేదు, సెప్టెంబర్ అందరూ అక్టోబర్లోనే అమ్మితే మళ్ళీ చాలా రేట్లు అనేటివి దిగబడిపోతాయని చాలామంది అయితే ఈ రకాలు అయితే ఇట్లా రేట్లు పోతున్నాయి, మనం అమ్ముకుందామన్న ఆలోచనలో ఉన్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లాలీ కూడా ఈరోజు టాప్గా చూసుకున్నట్లయితే పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు, తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మోస్ట్లీ మెయిన్ ఇంపార్టెంట్ అంటే గుంటూరు కూడా ఈ డౌన్ మార్కెట్ అయితే అనమాట. గుంటూరు మార్కెట్లో కూడా ఇవే రేట్సే నడిచినాయి అనమాట. అంటే ఇంకా వీటికి తక్కువే నడుస్తాయి. అయినా గుంటూరు కాయలు చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా సెకండ్ రకాలు చూసుకుందామండి. మీడియంలో బెస్ట్ రకాలు అనమాట. మీడియం చూసుకున్నట్లయితే డబ్బి కడ్డీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల కాటి నుంచి పదహారు వేలు పదిహేడు వేలు అయితే మీడియం రకాలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక Sarpan one zero two two zero four three elite four double six six two six three రకాలు అయితే సెకండ్ క్వాలిటీలు పది నుంచి పన్నెండు వేలు అయితే పోవడం జరిగిందనమాట. ఫస్ట్ క్వాలిటీలు అయితే elite four double six six two six three పన్నెండు నుంచి పద్నాలుగు వేలు అయితే మంచిగా టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ఈ థర్డ్ క్వాలిటీ అంటే తెల్లగాయలు కూడా వేస్తున్నారు అనమాట. చాలామంది మార్కెట్కి వచ్చిన రైతులైతే ఈ తెల్లగాయలు కూడా ఇక్కడ ఏసీలో ఉన్న రైతులైతే ఇక్కడ వేయడం జరిగింది. అవి రెండు నుంచి ఐదు వేల లోపల అయితే పోవడం జరుగుతుంది అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు రేట్ అయితే తగ్గినాయి, కానీ ఈ కాస్త తెల్లగాయలు అయితే పర్వాలేదని చెప్పుకోవాలి. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే రెండు నుంచి ఐదు వేలు అయితే పోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామందివి రేట్స్ డౌన్ అవుతున్నాయి. ఈ రేట్లు డౌన్ అవడం వల్ల ఈ రే చాలామందికి ఈ ఈ పంట పెట్టుకోవాలా వద్దా, పెట్టుబడికి న్యాయం చేయలేని పరిస్థితి వచ్చేసింది అనమాట. చాలామంది మిర్చి కూడా సాగు చేస్తున్నారు. చాలామంది ఈ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఈ గుజరాత్ సరుకు వస్తే, ఈ నేను ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే మార్కెట్ వాళ్ళు ఇదే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామందికి అవగాహన అనేది కల్పించాలి. తెలిసి కూడా అవగాహన కలిగించ కలిగించకపోతే చాలామంది రైతులు ఇబ్బంది పడతారు. మనం ఐదు వేలు పదివేలకు వచ్చిందంటే అసలుకి చాలా ఘోరాది ఘోరంగా ఉంటుంది. బాగా ఆలోచన చేయండి. చాలామందికి తెలుసు అనమాట. నేను కూడా ఆలోచన చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మిరప విత్తుకున్న రైతులు కూడా ఆలోచన ఇదే, మళ్ళీ వచ్చే పంటకు రేట్ వస్తుందా లేదా. ఇప్పుడు అక్కడ గుజరాత్ ఇవన్నీ ఏరియాల్లో కూడా చాలామంది అంటున్నారు, ఎందుకంటే డబ్బీ కడ్డీ కూడా విత్తినారు, మీరు కూడా చూసుకోండి అని. ఎందుకంటే ఎస్పెషల్లీ అక్కడ అంతా two zero four three Sarpan one zero two రకాలు ఇట్లా six two six three elite four double six ఇట్లా అంటే నాన్ బేస్డ్ కంపెనీలు కూడా అక్కడ వేయడం జరిగిందనమాట. ఈసారి కూడా నవంబర్కే వస్తుందని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు కూడా. నేను కూడా అదే చెప్తున్నాను ప్రతి ఒక్క వీడియోలో, మిర్చి తగ్గించుకోండి, చాలా ఇబ్బందికరంగా మారిపోతుంది. ఎందుకు అంటే మనకు ఐదు వేలు పదివేలకు వచ్చిందంటే పెట్టుబడికి కూడా న్యాయం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఏ మందు ఎరువు ప్యాకెట్ తీసుకున్నా ఒక మందు బాటిల్ కొనాలన్నా రెండు వేలు, ఒక ఎరువు ప్యాకెట్ కొనాలన్నా పద్దెనిమిది పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు అయితే మనం వెచ్చించాల్సి వస్తుంది. బాగా గమనించండి అని చెప్తున్నాను అనమాట ప్రతి ఒక్క వీడియోలో కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ అయితే డౌన్లోనే నడుస్తున్నాయి. ఇప్పుడు కానీ మంచి డీలక్స్ క్వాలిటీలకి ఒక ఐదు వందలు అటు ఇటు అవుతుంది, కానీ ఎక్కడ ఏమి రేట్స్ అనేవి పలకటం లేదు. నిన్న హుబ్లీ మార్కెట్ కూడా అంతేనండి. నాకు తెలిసిన రైతు కర్నూలు జిల్లా, ఆయన వచ్చేసి ఈ డోన్ దగ్గర ఆయన వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యికి అయితే డబ్బీ నిన్న అమ్మడం జరిగిందనమాట. ఇదండి వీడియోలోని ముఖ్య సమాచారం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.